కుర్రో కుర్రు అంబ పలుకు జగ జగదంబ పలుకు కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు అని చెప్పేసి మేడారంలో జాతరలో ఎక్కడ చూసినా కూడా కోయదొరలు వాళ్ళు జ్యోతిష్యంతో పాటు మూలిక వైద్యం చేస్తుంటారు. ప్రస్తుతం మనం మేడారం జాతర ఉన్న ఒక కోయదొర వద్ద ఉన్నాం. వారి వారిని అడిగి అసలు ఇప్పుడు మూలిక వైద్యం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. దొర నమస్తే.
నమస్తే.
ఇప్పుడు చాలామంది వివిధ సమస్యలతోటి మీ దగ్గరికి వస్తున్నారు. జాతర అప్పుడు చా పెద్ద ఎత్తున వస్తుంటారు. ఇప్పుడు కొంతమంది రద్దీ తక్కువ ఉంది. పూర్తిగా వాళ్ళకి ఎలాంటి మీరు సూచనలు ఇస్తున్నారు, ఎలాంటి మందులు నయం చేసే మందులు ఇస్తుంటారు?
జాతర అప్పుడైతే కో లక్షల నుంచి కోట్లాది మంది వస్తారు. కానీ ఇప్పుడు తక్కువ ఉన్నారు కాబట్టి వస్తారు. వచ్చిన వాళ్ళు కూడా అమ్మవారిని నమ్మి చిలకల గట్టు, సెల్పే చెట్టు, జంపన వాగులకెళ్ళి చెట్లు తీసుకొచ్చి సంతానం కాని వాళ్ళకు, ఇంట్లో బాగులేని వాళ్ళకు, పానం మంచి లేని వాళ్ళకు మంచిగా అయ్యటానికి అరకది బరకది గోదా గొడ్డు గొర్రె మేక ఇల్లు మంచిగా ఉండటానికి చెట్లు ఏరు యంత్రం తాయిత జపం చేసి కడతాం. అలా మంచిగా అయితే మేము కూడా అమ్మవారిని నమ్మే ఇస్తాము, వాళ్ళు కూడా అమ్మవారిని నమ్మే తీసుకుంటారు కాబట్టి మంచిగా అవుతున్నారు. వందల నుంచి వేలు, వేల నుంచి లక్షలు, లక్షల నుంచి కోటి పైన వచ్చారు ఇప్పటి వరకు మంది. ఇప్పుడు కూడా ఇన్ని రోజులు రెండు సంవత్సరాలు ఒకసారి వచ్చేది, కానీ ఇప్పుడు ప్రతిరోజు వస్తున్నారు. ఆదివారం బుధవారం రోజుకు ఆదివారం బుధవారం ఐదు వేలు ఆరు వేల మంది వస్తున్నారు. భక్తులు నమ్మకం మీద ఇస్తున్నాం, మంచిగా అవుతున్నారు వాళ్ళు.
పూర్తిగా మీరు ఎలాంటి వ్యాధులకు సంబంధించి, ఎలాంటి దుష్టశక్తులకు సంబంధించి మీరు నిర్మూలిస్తారు? తాయెత్తులు గట్రా ఏమైనా ఇస్తుంటారా మీరు?
ఇస్తుంటాం. గాలి కానీ, ధూళి కానీ, మంత్రం కానీ, యంత్రం కానీ, దెయ్యం కానీ, భూతం కానీ, చేతబడి కానీ, శక్తి కానీ, అత్త మాట కోడలు వినకున్నా, కోడల మాట అత్త వినకున్నా, భార్య మాట భర్త వినకున్నా, భర్త మాట భార్య వినకున్నా ఏర్లు కడుతుంటాం. భార్య దగ్గర ఉంటే భర్త ఇంటది, భర్త దగ్గర ఉంటే భార్య ఇంటది, అత్త దగ్గర ఉంటే కోడలు ఇంటది, కోడల దగ్గర ఉంటే అత్త ఇంటది. అసలు ఏర్లు యంత్రాలు కూడా ఇస్తున్నాం, మంచిగా అవుతున్నది, వస్తున్నారు. నమ్మకం మీద దేవుని నమ్ముకొని మేము ఇస్తున్నాం, దేవుని నమ్ముకొని వాళ్ళు తీసుకుంటున్నారు.
మీరు వేర్లు కానీ వనమూలికలు కానీ పూర్తి వనమూలికలు కానీ వేర్లు కానీ పూర్తిగా మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంటారు?
వనమూలికలు ఇవి
మీరు ఏ విధంగా సేకరిస్తారు?
చిలకలు కట్టే చిలకల గట్టు నుంచి కొన్ని తెస్తాం, జంపన వావుల కొన్ని తెస్తాం, సిల్లేరు చిత్తరకొండ నుంచి కొన్ని తెస్తాం, పాపికొండ నుంచి కొన్ని తెస్తాం, రామగిరి కిల నుంచి కొన్ని తెస్తాం. ఎక్కడ దొరికే వస్తువులను అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టి ఆదివారం అమావాస్య నాడు వచ్చే ముందుగా తీసుకొచ్చి పెట్టి పూజ చేసి బయటకు తెచ్చి అందరికి ఇస్తాం.
ఒకవైపు టెక్నాలజీ పెరిగింది, పూర్తిగా కంప్యూటర్ యుగంతో పాటు ఇప్పుడు ఏఐ అని చెప్పేసి కొత్త టెక్నాలజీ కూడా వచ్చి ఒక రకమైన కొత్త పుంతలు తెక్కుతున్న పరిస్థితుల్లో ఈ మూలిక వైద్యంతో పాటు మీరు ఇచ్చే ఈ తాయెత్తులు ఎంతవరకు ఉపయోగపడతాయి? మీరు జనాలు మీ మిమ్మల్ని ఏ విధంగా ఎంతవరకు విశ్వసిస్తున్నారు?
ఈ తాయితలు ఇయ్యాల పుట్టింది కాదు, కర్తాయోగం, కృతాయోగం, కలియోగం మూడు తరాల కింద పుట్టింది. నరుని కన్నా ముందు దేవుడు పుట్టినప్పుడే చెట్టు పుట్టింది, నీరు పుట్టింది, భూమి పుట్టింది. ఈ ఈ చెట్టు ఎప్పుడు పుట్టిందని ఏడు వందల సంవత్సరాల కిందనే పుట్టింది కాబట్టి అప్పటి నుంచి తాతలు వాడినరు, తండ్రులు వాడినరు, మేము వాడుతున్నాం, పిల్లలు కూడా ఇస్తున్నాం. ఇచ్చిన దాంట్లో మంచిగా అవుతున్నది, అవుతుంది కాబట్టి తీసుకుంటున్నారు.
మీ తాతలు, తండ్రులు, మీ పిల్లలు, భవిష్యత్తులో మీ మనవాళ్ళు కూడా పూర్తిగా ఈ ఈ విద్యకే అంకితమైన పరిస్థితి.
ఈ విద్యకే
అంటే మీకు పూర్ ఈ ఈ విద్యల పాటు మీకు ఏ విధంగా ఉంది? అంటే ఆర్థిక సంపాదన ఏ విధంగా ఉంది? మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? ఏమైనా ఉన్నాయా?
ఇబ్బందులు అయితే ఏం లేవు. బట్టా పొట్ట మందం భగవంతుడు ఇచ్చినప్పుడు నా కాలశకం అయితే నడుస్తుంది పొట్ట బట్టకు.
తక్కువ అయితే ఏం లేదు.
చివరిగా ఒక మాట, ఇది మీ జ్యోతిష్యానికి పరీక్ష. ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది, భీకరమైన పోరు సాగుతున్న నేపథ్యంలో పాకిస్తాన్ పరిస్థితి ఏంది, ఇండియా పరిస్థితి ఏంది ఒకసారి చెప్తారా?
చెప్తా. పాకిస్తాను ఎన్ని రోజులన్నది పాడైపోతుంది. మన ఇండియా భారత మాత మన అందునుంది కాబట్టి మనమే గెలుస్తాం. ఒక్క ఒక్క గొడ్డలి వంద చెట్లకు పనిచేస్తుంది కాబట్టి మనం ఒక్క గొడ్డలతో వంద మందిని పాకిస్తాన్లో కథమే వాళ్ళు, మనమే గెలుస్తాం. భారత మాత ఉంది మన అందున.
తాతలు తండ్రులతో పాటు మా మనవళ్ళు కూడా పూర్తిగా ఈ విద్యకి అంకితమై తమ తమకు తోచిన ఈ వైద్యాన్ని ఈ ఈ తాయెత్తులను ఇస్తూ వాళ్ళకు సహాయం చేస్తున్నాం. ఎంత కంప్యూటర్ యుగం వచ్చినా, ఏ టెక్నాలజీ వచ్చినా కూడా మమ్మల్ని నమ్మేవారు మమ్మల్ని ఉన్నారు. మమ్మల్ని నమ్మిన వాళ్ళకు మేము ఎలాంటి హాని చేయకుండా వాళ్ళకు వాళ్ళు ఏదైతే కోరుకుంటే ఆ కోరికలు నెరవేరంగా మేము చూస్తున్నామని చెప్పేసి కోయదొర చెప్తున్నారు. అంతేకాకుండా ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో కూడా పాకిస్తాన్ దిమ్మెదిరే షాక్ తగులుతుంది, పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో ఇండియాను నిలువరించలేదని కూడా కోయదొర చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో Ramu, Mega nine T V, Medaram.